Hi Ravi,
Hi Madhavi,
ఇవాళ స్పెషల్?
స్పెషల్ బ్లౌజెస్ అయితే కొత్త డిజైన్స్ వచ్చాయి.
ఓకే.
జస్ట్ స్మాల్ రీల్ పడుతున్నాను. యాక్చువల్గా మనం వీడియోస్ పెట్టి రీల్స్ పెట్టి చాలా రోజులు అవుతుంది.
అవును.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ బ్లౌజెస్ మాది.
అవును.
వన్ మీటర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ninety nine rupees. Ten pieces ten colours ఉంటాయి. టెన్ పీసెస్ తీసుకోవాలి, ఓకేనా?
ఓకే. ఓకే.
సింగిల్ బండిల్ కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు మన సాయి సిల్క్స్ నుంచి. అలాగే ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి బుట్టి అనమాట, రా సిల్క్ బుట్టి అనమాట. ఇది కూడా అంతే, టెన్ టెన్ పీసెస్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి నూట తొమ్మిది రూపాయలు. ఎన్ని బండిల్స్ కావాలన్నా రెడీ టు స్టాక్ ఉంది మన దగ్గర.
కలర్ చార్ట్ బాగుంది. ఓకే.
ఇది ఒక వెరైటీ వచ్చింది కొత్తది. అలాగే జ్యోతి, లాస్ట్ మనం రీల్ పెట్టాము, వీడియో పెట్టకుండానే అయిపోయింది స్టాక్, మళ్ళీ రీస్టాక్ అయినాయి కొత్తవి.
అవును.
ఇది one metre Jyothi cotton.
Okay.
ఇది పీస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ప్యాకింగ్ ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి. ఇవన్నీ కూడా Twenty five అంటే ఎయిటీ ఫైవ్.
Twenty five into eighty five.
షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్సెస్ ఉంటాయి. ఇవన్నీ హోల్సేల్ ప్రైసెస్. ఇవన్నీ కూడా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే. Okay.
ఇలాగా మీకు రెండు కావాలా, మూడు కావాలా, అలాగే ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ రీస్టాక్ అయినాయి.
ఓకే.
తర్వాత ఇది ఒకటి వచ్చింది కొత్తది. ఇది వచ్చేసి డిజిటల్. ఇది జ్యోతిలోనే డిజిటల్ మాదిరి.
ఓకే.
ఇదైతే ఎక్సలెంట్గా ఉంటుంది. కాటన్ డిజిటల్స్ అనమాట. ఇది కూడా ట్వంటీ ఫైవ్ పీసెస్ ప్యాక్ వస్తుంది
దేని దానికే బేల్స్ ఇలా వస్తాయి అనమాట. ఇవన్నీ డిజిటల్ బేలు.
ఇలాగా.
Okay.
ఇది వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది, ప్లస్ మళ్ళీ లైట్ వర్క్ వచ్చింది.
ఓకే.
యాక్చువల్గా ఇది బయట వచ్చేసి one twenty one twenty five rupees దాకా ఉంటుంది. కానీ మన దగ్గర అయితే ఎనభై తొమ్మిది రూపాయలు, ఎయిటీ నైన్ రూపీస్ మాదివి.
ఓకే.
మళ్ళీ ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తే twenty five colours, twenty five designs, bundle to bundle తీసుకోవాలి.
ఓకే.
లూజ్ అయితే ఉండదు. అన్న టెన్ పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి అయితే అవకాశం ఉండదు. ఇవి సేల్ చేసుకోవడానికైనా మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజెస్ అయితే ప్రీమియం బ్లౌజెస్.
ఓకే.
మంచి వీడియో కలుద్దాం. Bye, see you.
Thank you.